రాజధాని పేరుతో ఎవరు అధికారంలోకి వచ్చినా ఒక గేమ్ ఆడుతున్నారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఐదేళ్ల పాటు అదే గేమ్ కంటిన్యూ చేశారు.
ఒక దీర్ఘకాలికమైనటువంటి అంశానికి తాత్కాలిక వివాదం ఇది. ఎందుకు అంటే విజన్ అనేటువంటిది ఒక రాష్ట్ర అభివృద్ధి అన్నటువంటి విజన్ విషయంలో ప్రజలకు ఆకాంక్ష విపరీతంగా ఉంది. ఎందుకు? విడిపోయి అవమానకరంగా వచ్చాం కాబట్టి. ఈ అవకా అవమానకరమైనటువంటి పరాజయంతో వచ్చిన మనం ఓ రకంగా చెప్పాలంటే ఓడి వచ్చాం. పోరాడి సాధించింది ఏమీ లేదు. ఆంధ్ర పోరాడి పోగొట్టుకుంది.
ఉమ్,
విభజన వలన నష్టపోయాం తప్పించి వచ్చిన ఒక్క లాభం లేదు.
ఉమ్,
భవిష్యత్తు మీద ఆశతో మనకి మనం తయారవుదాం అని ఆంధ్రాకి పట్టిన శాపం ఏంటంటే ప్రపంచం మొత్తం బ్రతుకుతారు మనవాళ్లే, ప్రపంచంలోని అనేక కీలక రంగాల్లో మనవాళ్లే ఉన్నారు.
ఉమ్,
ఈ మేధస్సు ఎక్కువయ్యి ఉన్న కొంపని మాత్రం నాశనం చేసుకుంటారు.
ఉమ్,
ఏంటి అంటే అతి తెలివితేటలతో వచ్చే గొడవ.
ఉమ్.
మొట్టమొదట తెలంగాణ తమిళనాడు నుంచి విడిపోయిన నాడు కర్నూలు, ఆ తర్వాత భవనాల కోసం హైదరాబాద్తో కలిసి.